నగరంలో శాంతి భద్రతలు అధ్వాన్నంగా ఉన్నాయని, విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతూ ఉండడంతో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లు రెచ్చిపోయి సామాన్యులపై సైతం దాడులకు పాల్పడుతున్నారని వైసీపీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రాం ఆరోపించారు. స్థానిక రామకృష్ణ థియేటర్ వద్ద ఎలుకల ధనంజయరావు అనే వ్యక్తిపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ బొమ్మూరు పోలీస్ స్టేషన్లో మంగళవారం ఫిర్యాదు చేశారు. ఆయన మాట్లాడుతూ, మీ రక్షణ మా బాధ్యత అన్న ఈవీఎం ఎమ్మెల్యే ఇలా దారుణాలు జరుగుతూ ఉంటే ఏం చేస్తున్నారని నిలదీశారు. దాడిలో గాయపడి రక్తమోడుతున్న అతడిని తమ నాయకుడు పీతా రామకృష్ణ ఆటోలో ప్రభుత్వాసుపత్రికి తరలిస్తే అక్కడ కనీస వైద్యం కూడా చేయలేదని, ఎంఆర్ఐ స్కాన్ చేయకుండా కట్టుకట్టి నిర్లక్ష్యంగా ఇంటికి పంపేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు ప్రశాంతంగా జీవించలేని పరిస్థితులు వచ్చినా కూటమి ప్రభుత్వం ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ప్రశ్నించారు. రాష్ట్ర గ్రీనింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చంద్ర నాగేశ్వర్, వైసీపీ నాయకులు గుర్రం గౌతమ్, సంకిస భవానీప్రియ, మజ్జి అప్పారావు, మార్తి లక్ష్మి, రాయుడు గణేష్, మార్గాని సురేష్, అనంతలక్ష్మి, కృష్ణవేణి, దాసి వెంకట్రావు, సేపేని మునీశ్వరరావు, గారా చంటిబాబు, ఆరే చిన్ని, పీతా రామకృష్ణ, మూర్తి, మార్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
లాయర్ గారు
ఇటు వచ్చేయండి. ఒక్క నిమిషం.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటేనండి, అతను ఎప్పటి నుంచి.
మీ రక్షణ మా బాధ్యత అని రాజమండ్రిలో ఈవీఎం ఎమ్మెల్యే ఎన్నో కారుకూతలు కూశారు. నేను అడుగుతా ఉన్నా, ఏది మీ బాధ్యత, ఏది రక్షణ ఎక్కడ? ఇవాళ నడి రోడ్డు పైన, రామకృష్ణ థియేటర్లో నడి రోడ్డు పైన తలపైన రక్తపు మడుగులో పడి ఉంటే అరగంట సేపు ఎవరు రాలా, మీ అంబులెన్సులు రాలే, 108లు కానీ ఏం రాలే. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పట్టించుకున్న నాదుడు లేడు. ఇంకేం మాట్లాడుతున్నారు? 10 రోజులకు ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి రకరకాల పర్యవేక్షణలు చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? ఇది ఒక్క చిన్న ఉదాహరణ వెలుగులోకి వచ్చింది. నేను సోషల్ మీడియాలో పెట్టడం వలన ఇది వెలుగులోకి వచ్చింది, లేకపోతే దీన్ని కూడా గాలికి వదిలేద్దరు. మళ్ళీ వీళ్ళు పైపెచ్చి అంటారు అది అర్బన్లో లేదు రూరల్ అంటున్నారు. నేను అడుగుతున్నా, రామకృష్ణ థియేటర్ ఎదురుగుండా ఆ రోడ్డు ఇటుపక్క అర్బన్ అటుపక్క రూరల్, ఏ నీకు బాధ్యత లేదా? ఇదే మోరంపూడి సెంటర్ కూడా అటుపక్క అర్బన్ ఇటుపక్క రూరల్. నువ్వు రూరల్లో నువ్వు ఫ్లెక్సీలు వేయించుకోవట్లేదా? మోరంపూడి ఫ్లైఓవర్ రూరల్లో ఉంది ఒక రకంగా చెప్పాలనంటే. మరి నువ్వు మోరంపూడి ఫ్లైఓవర్కి చేర్చి పెద్ద పెద్ద కటౌట్లు వేయించుకోవట్లేదా? అది రూరల్ అంట, రామకృష్ణ థియేటర్ రూరల్ అంట. ఏం మాట్లాడుతూ ఉన్నావు? నీ మనుషులు కూడా వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు. ఒక వ్యక్తి గాయపడ్డాడు, ఇంకో వ్యక్తి గాయపరిచాడట. మరి గాయపరిచిన వ్యక్తి గతంలో కేసులు ఉన్నాయి, మొన్న సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చాడంట. ఈ రకమైన అలవాటు ఉందంట, డబ్బులు అడగడం, డబ్బులు లాక్కుని వెళ్ళడం. మరి ఇలాంటి వాళ్ళని 307 కేసులు ఉన్న వాళ్ళని ఇలా డబ్బులు లాక్కుని వెళ్ళి గంజాయి మత్తులో ఉన్న వాళ్ళని బ్లేడ్ బ్యాచ్ అనకపోతే ఏమంటారు బాబు?